Bala news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ madhu gudipati. ముందుగా డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారీ జాతీయ పతాక ర్యాలీ Tripurantakam Vasavi club, Vasavi youth club వారి ఆధ్వర్యంలో డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా భారీ జాతీయ పతాక ర్యాలీ త్రిపురాంతక పట్టణ వీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Kennedy public school principal E V Sairam sir గారు మరియు వాసవి క్లబ్ ప్రతినిధులు గుడిపాటి మధుసూదన్ రావు గారు, దోగిపర్తి పవన్ కుమార్ గారు, గుడిపాటి చెన్నకేశవులు గారు, గుడిపాటి రామారావు గారు, పొట్టి రాఘవేంద్ర గారు మరియు వాసవియన్స్, అలాగే స్కూల్ ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ప్రతిభ కలిగిన కెనడీ పబ్లిక్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు వాసవి క్లబ్ వారు పెద్ద ఎత్తున బహుమతులు అందజేశారు.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.